రెండులోని ఇరవై ఎనిమిదవ దినము శనివారము ఆదరణ లోయ కీర్తనలు ఇరవై మూడో అధ్యాయం నాలుగో వచ్చును ప్రార్థన మహేష్ ప్రభువ నీవు శ్రమలలో ఆదరణ పొందినావు నీవు శ్రమలలో పొందిన ఆదరణ మేము గ్రహింపలేకపోయినను గ్రహింపగలిగినంత మాకు అందించమని వేడుకొనిచున్నాము ఆమె శ్రమకాల ధ్యానము గత ప్రసంగములలో లోయ అను పాఠమును చదివితిని అందు క్రీస్తు ప్రభు యొక్క శ్రమానుభావమును వివరింపబడిను ఈ పాఠములో ప్రభువు ఆ గాఢాంధకారు లోయలో ఎట్టి ఆదరణ పొందినది వివరించుదును ఇదివరకు వివరించిన శ్రమల లోయలో ఇదిగో ఎరుసలేము వెలుచున్నాను అత్త ఇరవయో అధ్యాయం పదిహేడు వచ్చిన అని ప్రభువు ప్రవచించినప్పటి నుండి లోయలో ప్రవేశించి లోయ చివరనున్న మరణము సమాధి వరకు వివరింపబడిను లోయ మధ్య భాగంలో చిక్కు ప్రశ్నలు దూషణలు అవమానములు శ్రమలు కలవు ఇప్పుడు ధ్యానించేది శ్రమలు కాదు అవమానము కాదు శిక్షావిధి కాదు సిల్వేత కాదు అయితే మన ధ్యానాంశం మరేది ఆయనకు శ్రమలు ఆదరణ అవమానములు ఆదరణ శిక్షావిధిలో ఆదరణ కలదు గనుక మన ధ్యానము ప్రభువు పొందిన ఆదరణ మన శ్రమలలో కూడా మనకు ఆదరణ కావలను అందుచేత ఆయన మనకు ముందుగా తన శ్రమలో ఆదరణ పొందను లోయ కొడుగున ఎడమ ప్రక్క శ్రమలు అవమానం కొట్టుట దూషించుట సిలవేయట చంపుట అని చీకటి కలదు అయితే కుడి ప్రక్కన ఆదరణ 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 కలదు మనము లోయలో పడి ఆయనతో వెళ్లవలను శ్రమ అనుభవించుట కాదు ఆయన పొందిన ఆదరణ కూడా పొందుటకు మనము వెళ్లవలను యూదల సభలో ప్రధాన యాజకుడు ఒక మనుష్యుడు మన జంగ మన జనాంగము కొరకు చనిపోవటం మంచిదే అని చెప్పాను ప్రధాన యాజకుడు అట్లన సన్హాద్రీము సభలోనున్న ఆయన ప్రభువు మీద కుట్రాలోచన చేయు సభలోనున్న ఆయన అలాగూ అంటాడా అది దేవుడే అనిపించను అదే ప్రభువునకు కలిగిన ఆదరణ సభలో అందరూ నీకు వ్యతిరేకముగా మాట్లాడినను ఒక్కరు నీ పక్షముగా మంచి మాట మాట్లాడిన నీకు సంతోషము కదా అలాగే ఆ సభలో అందరూ ప్రభువును తిట్టిరి గాని ఆ ప్రధాని యాజకుడు ఈ మంచి మాట అనెను అందును బట్టి ప్రభువునకు ఆదరణ లోయలో మరికొంత దూరము వెళ్ళగా ప్రభు యొక్క తీర్పు సమయంలో ఒక గొప్ప మాట వినబడినది అది ఆ నీతిమంతుని జోలికి వెళ్ళవద్దు ఆయనను గూర్చి కలలో బాధపడితిని మత్తయ్యి ఇరవై ఏడో అధ్యాయం పంతొమ్మిదో వచ్చును కోర్టులో క్రీస్తు పక్షముగా ఒక ఆదరణ మాట వచ్చెను ఈ మాట అన్యురాలి దగ్గర నుండి వచ్చెను మొదటి మాట స్వజనుల వద్ద నుండి కయ్యప్ప నుండి వచ్చును కనుక ప్రభువునకు ఆదరణ ఇంకా కొంత దూరం పోగా శిష్యులు ఎవ్వరూ లేరు అందరూ పారిపోయారు యోహాను ఒక్కడే ప్రభువును వెంబడించెను శిష్యులందరూ ప్రభువునకు ఎడమయ్యరు గాని యోహాను మాత్రము కనబడుచుండెను ప్రభువు నాకు ఎంత సంతోషము ఎంత ఆదరణ యోహాను పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరో వచ్చిన అందుచేత అమ్మ ఇదిగో నీ కుమారుడు ఇదిగో నీ తల్లి అని ప్రభువు పలికాను ఇలాగూ శ్రమలోని ఆదరణ పొందెను ఆయనతో వ్యక్సేమనే తోట నుండి పంచాయతీ సభకు అక్కడ నుండి గవర్నమెంట్ కోర్టుకు కల్వరిగిరి రోడ్డు మీదకు చివరకు సిలవ దగ్గరకు వ్యూహాను వెళ్ళను తన శ్రమలో ఆయనకు ఒక ప్రక్క తన నమ్మకమైన శిష్యుడు కనబడను ధైర్యము గల పేతుడు ఎక్కడ నేనా నేనా అని పలికి మిగతా శిష్యులు ఎక్కడ యోహాను చూడగానే ప్రభువునకు ఆదరణ ఇంటిలోని ఎవరైనా చనిపోయి దుఃఖంలో ఉన్నప్పుడు బంధువులు కనపడిన ఏడల ఆదరణ కలుగును కదా అలాగే ఈ యోహాను తోట దగ్గర నుండి తిన్నగా కలవరిగిరి వరకు వచ్చాను కనుక ప్రభువునకు ఆదరణ యేసు వెంబడి వచ్చాను నిలవబడి చూసి ఏమీ చేయలేడు అట్టి శిష్యుడు ప్రభువు కంటపడిన కనుక ఆదరణ ఇంకా లోయలో పడిపోగా గల్లియా నుండి వచ్చిన స్త్రీలు ప్రభువుని చూచి రొమ్ము కొట్టుకొని చూ ఏడ్చుచున్నారు యు ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఏడో వచ్చింది వారిని చూచి యేసు ప్రభు ఏమనుకున్నాను నా దుఃఖంలో వారు పాలు పొందుచున్నారు నన్ను చూచి జాలి పడుచున్నారు మిగిలిన వారికైతే జాలి లేదు ఇలాగూ ఆయనకు ఆదరణ కలిగి అమ్మ నా కొరకు కాదు మీ కొరకు మీ బిడ్డల కొరకు దుఃఖించడని చెప్పాను లోయ చివర ప్రభువులకు శత్రువును గవర్నమెంట్ అధికారి మరియు పట్టాలకు నాయకుడైన శతాధిపతి పలికిన మాట నిజముగా ఈ మనుషుడు దేవుని కుమారుడే మార్కు సువార్త పదిహేను అధ్యాయం ముప్పై తొమ్మిదో వచ్చిన అన్యులలో ఒకరు అట్లు పలుకుట ఎంత గొప్ప సంగతి ఇది ఆయనకు శిక్షించే వారిలో ఒకరి నుండి వచ్చిన మాట పిలాతు భార్య శిక్షించే వారిలో ఒకరు కాదు కానీ ఇతడు క్రీస్తును శిక్షించేవారిలో ఒకడు ఎంత మార్పు అతనిలో లేని ఎడల ఇంత గొప్ప మాట అనగలడా కుడివైపునున్న నేరస్తుడు ఇంకొకరిని గద్దించి ప్రభువుతో పలికిన మాటలు లూకా వార్త ఇరవై మూడు అజయం పదవచ్చును ప్రభువ నీవు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోనమని అన్నాడు ప్రభువు నాకు ఎంత ఆదరణ ఒక ప్రక్క ఆయనను దూషించుచుండగా ఇతడు ఆయనను భూషించుచున్నాడు ప్రభువునకు కలిగిన ఆదరణను బట్టి నీవు నాతో కూడా పరదేశంలో ముందు అని చెప్పాను శిలువ మీద గొప్ప సాక్ష్యము శిల్వ మీద గొప్ప వాగ్దానము అనగా ఇతడు శిలువ మీద నుండి పలికిన సాక్ష్యము మరియు పటాల నాయకుడు క్రిందుండి పలికిన సాక్ష్యము ప్రభువునకు గొప్ప ఆదరణ ఈ లోయ శ్రమల లోయ అయినప్పటికీ ఆదరణ గల లోయ మన జీవితము శ్రమలలోయ అయినను అందులో ఆదరణ కూడా ఉండును ఉన్నను ఆదరణ కూడా ఉండును వ్యాధి ఉన్నను ఆదరణ కలదు ప్రభువునకు వ్యాధి కంటే గొప్ప వ్యాధి ఉన్నది అనగా ఆయన శిరస్సు రక్తమయము శరీరము రక్తమయము చేతులు రక్తమయము పాదములు రక్తమయము జబ్బుల కంటే జబ్బు ఉన్నను అట్టి స్థితిలో కూడా ఆదరణ కలదు జబ్బు జబ్బుగానే ఉన్నది కానీ ఆదరణ కూడా ఉన్నది మన విషయంలో కూడా అలాగే ఉండును యేసు ప్రభు శ్రమలు సహించినప్పుడు దేవుడిగా సహించలేదు మనిషి వలె శ్రమపడును మనిషి వలె సహించను మనిషి వలనే ఆదరణ పొందను ఈ లోయలో ప్రభువు పొందిన ఆదరణ సంగతులు ఇంకనూ గలవు వివరించుటకు సమయం లేదు గనక ఉదాహరించుచున్నాను పేతురు ప్రభువును ఎరుగనని అబద్ధమాడును కాని వెంటనే పశ్చాత్తాపడును ప్రభువునకు ఆదరణ కలిగించు సంగతులలో ఇది ఒకటి లూకా స్వార్త ఇరవై రెండో అధ్యాయం అరవై ఒకటో వచ్చినాం అరవై రెండో వచ్చినాం ఎక్స్ఏమనిలో ప్రభువు పొందిన ఆదరణ లూకాసు వార్త ఇరవై రెండో అధ్యాయం నలభై మూడో వచ్చినం ఇది దూతల వలన కలిగినది బలాధారణ మీలో అక్కడే నన్ను అప్పగించునని ప్రభువు చెప్పగా శిష్యులు ప్రభువా నేనా నేనా అని అన్నారు మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనం ఇది కూడా ప్రభువునకు ఆదరణ ఇంకా ఏమైనా ఒక ఆదరణ ప్రభువునకు కలదా లేదు కానీ ఉన్నది ఏమిటి లూకాస్ వార్త ఇరవై మూడో అధ్యాయం నలభై ఆరో తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకుంటున్నారు నా ఆత్మను చేర్చుకొనుము అని ఆదరణ లేని వారు అనగలరా దేవా దేవా నా చేయి ఎలా విడ విడనాడివి అన్న ప్రభువు నా ఆత్మను ఎందుకొనము అని ఆదరణ లేనిది అనగలడా క్రైస్తవ జీవితంలో ఇది చివరి ప్రార్థన ఈ ప్రార్థన తర్వాత ఇంకా చేయవలసిన ప్రార్థనలు లేవు నూతరు గారు ప్రతి రాత్రి పరును వరుడబో చివరిలో ఈ ప్రార్థన చేయించేవాడు దాని తర్వాత ఇంకా ప్రార్థన లేదు వండుకున్నటే మనము చివరి చేయ ప్రార్థన ఆయన ప్రతిదినము చేసేవాడు వరుండి వరుండిన తర్వాత ఇంకా లేస్తామో లేవమో మనకు తెలియదు కనుక ఆ ప్రార్థన చేయవలను యేసు ప్రభువు యొక్క చివరి ప్రార్థన మనకు కూడా అలవాటగునుగాక ఆమెను